Welcome to SASTV. నేను మీ ఆబిద్ హుసేన్. ఈరోజైతే ఒక కొత్త న్యూస్తో మీ ముందుకు వచ్చాను.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
మెయిన్గా ఏంటంటే మెడ్రాస్ బస్ స్టాండ్ దగ్గర ఉండేటువంటి మార్కెట్ దగ్గర వెళ్ళేటప్పుడు మనకు ఎక్కువగా రోడ్డు మీద రోడ్ మార్జిన్ వ్యాపారస్తులు కావచ్చు, ఫ్రూట్ వెండర్స్ కావచ్చు ఉంటారు. సో ఇది కొంత ట్రాఫిక్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయితే దీనికి త్వరలోనే మోక్షం లభించబోతోంది. అసలు ఎలాంటి మార్పులు రాబోతున్నాయి ఏంటి అనే వివరాలు మనకు అందించేందుకు Nellore AC Subbareddy market committee secretary Srinivas గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ప్రధానంగా నెల్లూరులో షాప్స్ అయితే లోపల కట్టున్నారు మార్కెట్ లోపల, ఇవి ఎప్పటికీ అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏంటంటే ఇవి అందుబాటులోకి రాకపోవడంతో రోడ్డు మీదే వ్యాపారాలు చేసుకోవడం, ట్రాఫిక్ కొంత ఇబ్బందికరంగా కూడా మారింది. సో దీనికి మోక్షం ఎప్పుడు?
యాక్చువల్గా ఏంటంటే ఇది గత 11 సంవత్సరాల నుంచి ఈ సమస్య ఇక్కడ కొట్టుమిట్టాడుతూ ఉంది. అయితే ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్లస్ వీళ్ళు వ్యాపారస్తులు రెండు వర్గాలుగా ఏర్పడి కోర్టులకు వెళ్ళినందువలన ఇది చాలా జాప్యం జరిగింది. దాన్ని నేను వచ్చిన తర్వాత రెండు వర్గాల వాళ్ళతోటి కూర్చొని పెట్టి మాట్లాడించి, అలాగే స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, వీళ్ళ సహకారంతో కూడా వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఏర్పాటు చేసి వాటిని బహిరంగ వేలం వేసి రెండు విడతలుగా షాపులు కేటాయించడం అనేది 126 షాపులు రెండు వర్గాల వారికి ఇచ్చాము. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మౌలిక వసతులు ఏర్పాటు చేసిన తర్వాత మేము ఫుల్ఫిల్గా వచ్చి షాపులు తీస్తామని చెప్పి వాళ్ళు చెప్పడమైనది. వాళ్ళకి విద్యుత్ సౌకర్యం లేదు అని అన్నారు. అందుకు కాను మా ఆఫీస్ నుంచి కూడా వాళ్ళకి విద్యుత్ సౌకర్యం కల్పించాము. తదుపరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి 14,25,000 రూపాయలు వాళ్ళకి చెల్లించి వీధి లైట్లకు కానీ సపరేట్గా ఆ మార్కెట్కి సంబంధించి ఒక ట్రాన్స్ఫారం కూడా ఏర్పాటు చేయడం అనేది. అదే కోణంలో ప్రతి షాపుకి ఇండివిజువల్ మీటర్ కూడా ఏర్పాటు చేయడం అనేది. ఇప్పుడు వాళ్ళు ప్రధానంగా అడిగేది ఏంటంటే మాకు వాటర్ ఫెసిలిటీసు, రోడ్లు అవి ఏర్పాటు చేయమన్నారు. దానికి సంబంధించి మేము ప్రతిపాదనలు మా కమిషనర్ గారు కూడా పంపించడం అనేది. 45 లక్షల రూపాయలు ఎస్టిమేషన్స్ వేసి పంపించాము. అవి వచ్చిన ఎమ్మటినే వాటిని చేపిస్తాము. అవి చేపించిన తర్వాత పూర్తిగా వాళ్ళు చిన్న బజార్ నుంచి ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకుంటామని చెప్పి చెప్తున్నారు. అది వచ్చిన తర్వాత పూర్తిగా ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి అక్కడ పరదాలు ఇవన్నీ కట్టి ఉండేవి, రకరకాలుగా చెత్త చెదారం అంతా పడి ఉంది. అదంతా నీటి కిందగా వచ్చేస్తుంది. నగరపు నడిబొడ్డులో ఉంది కాబట్టి దాన్ని బాగా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచి చేయాలనే పట్టుదలతోటే జిల్లా యంత్రాంగం మొత్తం దాని మీద కృషి చేస్తూ ఉంది. అలాగే మా ఏడీ గారు కానీ, మా జేడీ గారు కానీ, అలాగే జిల్లా కలెక్టర్ గారు కానీ పలుమార్లు దీని విషయం మీద మాకు తెలియజేయడమైంది. అలాగే పార్కింగ్ ఫెసిలిటీస్ ఒకరంత ఇబ్బందికరంగా ఉంది. పార్కింగ్ ఫెసిలిటీస్ అని అంటే ఇదంతా ఒక ఎస్టాబ్లిష్మెంట్కి వచ్చిన తర్వాత మేము పార్కింగ్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తాము. తద్వారా ఏంటంటే రోడ్ సైడ్ వెండర్స్ కూడా ఇబ్బంది లేకుండా కొంతమందికి ఇక్కడ లోపల అన్న క్యాంటీన్కి ప్లస్ మా ఫస్ట్ గేట్కి మధ్యలో కొంతమందికి వ్యాపారస్తులకు కూడా, రోడ్ సైడ్ వెండర్స్కి కూడా కొంతమంది కేటాయిస్తున్నాము. లోపల వ్యాపారం చేస్తున్నారు, ఆకుకూరలు, కూరగాయలు, టెంకాయలు అమ్మే వ్యాపారస్తులు కూడా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే 4 విడతల్లో 5 విడతల్లో రకరకాల వ్యాపారాలు చేసుకుంటుంటారు. రాత్రి వచ్చి వ్యాపారం చేసుకుని రాత్రే వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. రాత్రి వచ్చి ఉదయం దాకా వ్యాపారం చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఉదయం 6 గంటల నుంచి 10 గంటల దాకా చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ శాశ్వతంగా అక్కడ వ్యాపారం చేసేవాళ్ళు ఒక 40 నుంచి 50 మంది దాకా ఉన్నారు. వాళ్ళకి ఫస్ట్ షెడ్లో కేటాయిస్తామని చెప్పి అనుకుని ఉన్నాము. మిగతా ఎవరైనా ఎక్స్ట్రా కానీ ఉంటే వాళ్ళకి మా పత్తేగానిపేట రైతు బజారు రెడీగా ఉంది. అక్కడ చాలా షాపులు ఖాళీగా ఉన్నాయి. అదే కోణంలో నవాపేట రైతు బజార్లో కూడా షాపులు ఖాళీగా ఉన్నాయి. ఈ వ్యాపారస్తులకందరికీ ఈ 2 చోట్ల కూడా కేటాయించడానికి మా డిస్ట్రిక్ట్ యంత్రాంగము సిద్ధంగా ఉంది. తద్వారా వ్యాపారస్తులు కూడా మాకు సహకరించగలిగితే దీన్ని ఇంకా అందంగా తీర్చిదిద్దుతామని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం.
అంటే మొత్తంగా 126 అంగళ్ళు చెప్పారు కదా మీరు, మరి ఈ 126 అంగళ్ళు ఎవరికి కేటాయించారు, ఎవరికి ఇవ్వబోతున్నారు?
ఆల్రెడీ వీళ్ళు లైసెన్స్ తీసుకొని ఉన్నారు మా దగ్గర. గతంలో 2019లో లైసెన్సులు తీసుకొని వీళ్ళే ఇక్కడికి వచ్చి అప్పుడున్న పాలక వర్గానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు చిన్న బజార్లో ఇరుగ్గా ఉంది,
అంటే ఫ్రూట్ మార్కెట్ రాబోతుందా?
ఓన్లీ ఫ్రూట్ మార్కెట్స్ చిన్న బజార్లో ఇరుగ్గా ఉంది, అందువలన మాకు అక్కడ కానీ షాపులు కేటాయిస్తే మేము అక్కడికి వస్తామని చెప్పిన తర్వాత ఓన్లీ ఫ్రూట్కి సంబంధించిందే అక్కడ జరుగుతుంది. అలాగే ఎప్పటి నుంచో అక్కడ చిరు వ్యాపారస్తులు ఆకుకూరలు, కూరగాయలు, టెంకాయలు పెట్టుకుని అమ్ముకుంటున్న వాళ్ళకు కూడా, వాళ్ళల్లో కొంతమంది శాశ్వతంగా అక్కడ వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళకు కూడా అక్కడ ప్రొవిజన్ కల్పించడానికి ఫస్ట్ షెడ్ ఒకటి ఖాళీగా ఉంది. అది కూడా స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి వాళ్ళ సహకారంతో దాన్ని ముందరకు తీసుకొని పోతున్నాము. అలాగే దానికి సంబంధించిన కొంత అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ వ్యాపారం చేస్తున్న వాళ్ళతో కూడా మీటింగులు కూడా ఏర్పాటు చేయడం అనేది వాళ్ళు కూడా దానికి సహకరిస్తామన్నాము అన్నారు. అందువలన ఈ సమస్య సాల్వ్ చేసుకున్న దానికి అందరితో మాట్లాడి ఎలాంటి విభేదాలు లేకుండా, వివాదాలు లేకుండా తీసుకొని పోవడానికి మా డిస్టిక్ యంత్రాంగం ముందరకు వస్తుంది.
స్థానిక ఎమ్మెల్యే అన్నారు, స్థానిక ఎమ్మెల్యే గారి సహకారం ఏ విధంగా ఉంది దీంట్లో?
స్థానిక ఎమ్మెల్యే గారు దీని సహకారంలో అయితే పూర్తిగా సపోర్ట్ చేశారు ఆయన. ఆ సపోర్ట్ చేయబట్టే ఈరోజు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను కూడా షాపులు కేటాయించడం అనేది. అలాగే ఇది nellore రూరల్, nellore సిటీకి రెండింటికి సంబంధించింది కాబట్టి రెండింటికి సంబంధించిన స్థానిక మినిస్టర్ గారితో కూడా దీన్ని సంప్రదించడం జరిగింది. అలాగే వాళ్ళు కూడా పూర్తి సహకారం అందించారు. ఆ సహకారం అందించబట్టే 11 సంవత్సరాల నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తిని దుర్వినియోగం కాకుండా ఈరోజు లైవ్లోకి తీసుకొని వస్తున్నాం.
రైట్ సార్, సో భవిష్యత్తులో అంటే ఎప్పట్లోగా ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది?
మేము 2 లేక 3 నెలల లోపల ఇది తీసుకొని వస్తామని చెప్పి అనుకుంటా ఉన్నాం. దీని మీద చాలా ఫాస్ట్గా కూడా మేము స్పందిస్తూ వస్తున్నాము. అలాగే వ్యాపారస్తులు కూడా దీన్ని పూర్తి సహకారం అందిస్తున్నారు. వాళ్ళకు కూడా ఈ ముఖంగా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
రైట్ సార్, మొత్తానికి అతి త్వరలో అంటే 3 నెలల లోపలే ఈ అంగళ్ళన్నీ కూడా అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. మంత్రి నారాయణ గారు, అలాగే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహకారం, అలాగే జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు మొత్తంగా కూడా త్వరలోనే అందుబాటులో వచ్చే విధంగా అన్ని చర్యలు చేపట్టాము. మరి 126 అంగళ్లతో పాటు అక్కడ ఎవరైతే బయట మార్కెట్ అంటే స్ట్రీట్ వెండర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా లోపలికి తీసుకెళ్ళి లోపల వ్యాపారం చేసుకునే విధంగా చేస్తాము. పార్కింగ్కి సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాటు చేసేటువంటి క్రమంలో దానికి సంబంధించి ఎలా చేయాలి ఏంటి అనే దాని మీద ప్రస్తుతం అయితే ఆలోచిస్తూ ఉన్నాం. అది కూడా త్వరలోనే అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా జరిగితే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ దిశగా ముందడుగు వేస్తున్నాం. త్వరలోనే ప్రజలకు ఇక్కడ ట్రాఫిక్కి సంబంధించి ఉండేటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది అంటున్నారు సెక్రటరీ శ్రీనివాస్ గారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.